Welcome to my channel. Present Star Maa ఛానల్లో ప్రేక్షకుల్ని ఎంతగానో అట్రాక్ట్ చేస్తున్న సీరియల్స్లో బ్రహ్మముడి సీరియల్ కూడా ఒకటి. నిజానికి బ్రహ్మముడి సీరియల్ ప్రజెంట్ అయితే వన్ ఆన్ ట్రెండింగ్లో ఉంది. అండ్ ఈ సీరియల్లో మెయిన్ లీడ్లో పోషిస్తున్నటువంటి మానస్ గురించి మనం స్పెషల్గా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే టాలీవుడ్ బుల్లితెరలో మానస్కి ఎంతో మంచి ఫేమ్ ఉంది. అండ్ ఈ సీరియల్లో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న కావ్య తన అందంతో, నటనతో ఎంతో మందిని ఎంటర్టైన్ చేస్తుంది. ముఖ్యంగా బ్రహ్మముడిలో తన యాక్టింగ్ స్కిల్స్ అనేవి ఎక్స్ట్రాడినరీ అని పర్టికులర్గా చెప్పుకోవచ్చు. ఈ సీరియల్ స్టార్ట్ అయిన కొద్ది రోజులకే బుల్లితెర ప్రేక్షకులకి కావ్య రోల్ చాలా బాగా నచ్చింది. అండ్ కావ్య గురించి ఈరోజు మన రియల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. కావ్య అసలు పేరు deepika rangaraju. తమిళనాడులో సెప్టెంబర్ 29న deepika rangaraju పుట్టారు. ఇక ఈమె తమిళ అమ్మాయి. ప్రజెంట్ చెన్నైలో ఉంటున్న దీపికా రంగరాజ్ సినిమా షూటింగ్ కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఈమె ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి వస్తే శ్రీ ఆండాల్ అలగార్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ ఈసీఈని కంప్లీట్ చేసింది. ఇక చదువు కంప్లీట్ అయిన తర్వాత ఆమె ఫస్ట్ తన కెరియర్లో న్యూస్ రీడర్గా వర్క్ చేశారు. ఆ తర్వాత యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి తమిళ సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. అంతేకాదు, తమిళ సినిమాలతో పాటు సీరియల్స్లో కూడా దీపిక నటించింది. అక్కడ కూడా తన యాక్టింగ్తో, అందంతో ప్రేక్షకుల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేసింది. ప్రజెంట్ ఆమెకు తమిళ సినీ ఇండస్ట్రీ నుంచి మంచి ఫాలోయింగ్తో పాటు అంతకు మించిన క్రేజ్ కూడా ఉందని చెప్పడంలో డౌటే లేదు. అక్కడితో ఆగకుండా అవకాశం వచ్చిన ప్రతి యాడ్లోనూ కనిపించి బుల్లితెర ప్రేక్షకులకు కూడా దగ్గరైంది. ఇక తమిళ్లో మంచి గుర్తింపు రావడంతో బ్రహ్మముడి సీరియల్ ఆడిషన్ టైంకి తనకి తెలుగులో నటించే అవకాశం రాగా అలా మా స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో ఆపర్చునిటీ దక్కించుకుంది. అలా ఫస్ట్ తెలుగు సీరియల్ బ్రహ్మముడిలో ఛాన్స్ కొట్టేసి ఫస్ట్ సీరియల్తోనే తెలుగు బుల్లితెర ప్రేక్షకుల ఆదరణని సొంతం చేసుకుంది దీపిక. సో ఇలాగే తన కెరియర్ మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ తన యాక్టింగ్తో ఇంకా ఇంకా మెస్మరైజ్ చేయాలని కోరుకుందాం. ఇంకా బ్రహ్మముడి సీరియల్తో పాటు కావ్య తన ఫేమ్ సంపాదించుకుంది. ఇంకా సోషల్ మీడియాలో కూడా తనకంటూ ఒక క్రేజ్ని సంపాదించుకుంది. ఇలాగే తన కెరియర్ని ఇంకా డెవలప్ చేసుకుందామని కోరుకుంటూ తనకి ఆల్ the best చెప్పేద్దాం. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.